మణిద్వీపవర్ణన ఐదవ ప్రాకారం ఆరకూట ప్రాకారం. ప్రాకారః శోభితో రాజన్ శీతలాంబునిషేవిభిః సీససాలాద్ ఉత్తరత్రాపి ఆరకూటమయః శుభః. ప్రాకారో వర్తతే రాజన్ మునియోజనదైర్ఘ్యవాన్ హరిచందనవృక్షాణాం వాటీ మధ్యే తయో స్మృతా. సాలయోరధినాదస్తు వర్షర్తు మేఘవాహనః విద్యుత్పింగళనేత్రశ్చ జీమూతకవచః స్మృతః. వజ్రనిర్ఘోషముఖర అచ్చేంద్రధన్వా సమంతతః సహస్రసో వారిధార ముంచన్నాస్తే గణాగ్రతః. నభశ్రీచ్ఛా నభస్య శ్రీః సర్వస్యారస్య మాలిని అంబాదులా నిరత్నిచ్ఛా భ్రమంతి మేఘయంతికా వర్షయంతి చిపుణికా వారిధారా చ సమంతతాః. వర్షర్తోః ద్వాదశ ప్రోక్తాః శక్తయో మదవిహ్వలాః. నవపల్లవవృక్షాశ్చ నవీనలతికాన్వితాః హరితాని తృణాన్యేవ వేష్టితాయైర్ధరా కిల. నదీనద ప్రవాహాచ్చ ప్రవహంతి చ వేగతః సరాంసి కలుషాంబూని రాగిచిత్తసమాని చ. వసంతి దేవాః సిద్ధాచ్చ ఏ దేవీ కర్మకారిణః వాపి కూపతటాకాచ్చ ఏ దేవ్యర్థే సమర్పితాః. తే గణా నివసంత్యత్ర సవిలాసాచ్చ సాంగనాః. తే గణా నివసంత్యత్ర సవిలాసాచ్చ సాంగనాః.
సీసపు ప్రాకారానికి ఎగువగా లోపల వైపున అందమైన ఏడామడుల ఎత్తున ఉన్న ఇత్తడి ప్రాకారం ఉంది. ఇత్తడి ప్రాకారాల మధ్యలో హరిచందన వృక్షాలు ఉన్నాయి. వాటికి అధిపతి మేఘవాహనుడైన వర్ష ఋతువు. అతడి కళ్ళు మెరుపు వలె పింగళ వర్ణం కలిగి ఉంటాయి. అతడు వజ్రంలాగా గర్జిస్తూ ఇంద్రధనువు చేతబూని ఉంటాడు. నభఃశ్రీ నభస్యశ్రీ సర్వస్య రస్యమాలిని అంబాదుల నిరత్ని భ్రమంతి మేఘయంతిక వర్షయంతి చిపుణిక వారిధార మదవిహ్వల అనేవారు వర్ష ఋతువుకు 12 మంది మదవతులైన శక్తులు. ఇక్కడ అంతా కొత్తగా చిగురించిన చెట్లతోటి, లేత తీగలతోటి, పచ్చటి పైరులతోటి కనువిందు చేస్తూ ఉంటుంది. ఇక్కడి నదీ నదాలు నిరంతరం ప్రవాహ వేగంతో హృదయాలకు ఆనందాన్ని చేకూర్చుతాయి. అక్కడ శ్రీదేవి మహోత్సవాలు జరిపే సిద్ధులు, దేవతలు నివసిస్తారు. అక్కడ వాపీ కూపాలు, తటాకాలు దేవీ సేవకు ఉపయోగపడతాయి. అక్కడ ఆ గణాలు విలాసీనులైన తమ అంగనలను కూడి విహరిస్తూ ఉంటారు. 6 పంచలోహ ప్రాకారం. ఆరకూటమయాదగ్రే సప్తయోజన దైర్ఘ్యవాన్ ఆరకూటమయాదగ్రే సప్తయోజన దైర్ఘ్యవాన్ పంచలోహాత్మకసాలో మధ్యే మందారవాటికా నానా పుష్పలతాకీర్ణ నానా పల్లవశోభిత అధిష్టాతాత్ర సంప్రోక్తః శరదృతురనామయః ఇష్టలక్ష్మీ ఊర్జలక్ష్మీః ద్వే భార్యే తస్య సమ్మతే నానాసిద్ధా వసంత్యత్ర సాంగనాః సపరిచ్ఛదాః నానాసిద్ధా వసంత్యత్ర సాంగనాః సపరిచ్ఛదాః.
ఇత్తడి ప్రాకారానికి ఎగువ వైపున లోపలగా ఏడామడల ఎత్తున పంచలోహాల ప్రాకారం ఉంది. ఇత్తడి పంచలోహాల ప్రాకారాల నడుమ మందారవనం ఉంది. ఆ చెట్ల పూల తీగలతోటి పలు విధాల ఎర్రని చిగుళ్ళతోటి అందంగా ఉంటాయి. ఏ రోగము లేని శరదృతువు దానికి అధిష్టాత. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అనేవారు శరదృతువు భార్యలు. అక్కడ సిద్ధులు తమ భార్యలతోటి కాపురాలు చేస్తుంటారు.